ఆయాలొచ్చిండ్రు ఓటు అడగనీకి. ఓ ఎయ్యి చేతులు ఎట్టి నన్ను ఒగ్గేసినా నాకు తెలదేటి? ఓరు పని చేత్తరు, ఓరు చేయరు. తెమ్మిని బమ్మిని చేసి మళ్ళా ఇయ్యాల వత్తండ్రు. ప్రతి ఏటా ఏప్రిల్ 22ని ఓ ఎగ్గేసుకుని ధరిత్రి దినోత్సవం చేసేద్దాం అనకండ్రా బాబు. మీరు పుట్టిన కాడ నుంచి భూమి ఉందిగా, ఇయాల కొత్తగా వచ్చిందేటి? ఓ మొక్క ఎట్టరు, ఓ సుక్క నీళ్ళొయ్యరు. వనాలన్నిటినీ గొట్టి బారేత్తండ్రి. ఆటంతటై బెరిగిని అక్కు అక్కు అంటారు. అదేనేట్రా, ఓ ఇత్తేసి గూసి నీళ్ళు పోత్తా అంటే ఏళ్ళడతాయి చెట్లు ఎదగాలంటే. అసుంటి అసుంటి పెద్ద పెద్ద చెట్లని ఆ వజాని మిసినీలెట్టి గోసి బారి నొక్కుతుంట్రి. భూకంపాలు రావేట్రా? ఈడ వాన సుక్క లేకబాయే, ఆడ వరదలకి ఊళ్ళకి ఊళ్ళే గొట్టుకుపోతండే. ఏటంటారు? దీనంతటికి కారణం మీరే కాదేట్రా? ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించొద్దేట్రా? చేతైతే ఓ మొక్కెట్టి బెంచండి. ఒరి బాబా, కుర్రుండు తంబాలకి అడ్డొచ్చేలా పెట్టకండి. కుర్రుంటోళ్ళు నరికి బారేత్తరు. ఆ మీటింగులకి నేను రాను రోయ్. నన్ను ఒగ్గేయండి, మొక్కలు ఎట్టుకోవాలా, నే పోతండా. మా జప్పొచ్చిండ్రు. కొండలు దోసిరి, వనాలు గాల్సిరి, ఉసికి దొవ్వి దొవ్వి బూలొచ్చివిని బొగ్గి పాలు చేసిరి. ఇయ్యాలొచ్చి ధరిత్రి దినం చేస్తారంట, ధరిత్రి జనం. ఓరి మీ జిమ్మడ.